భారత విప్లవోద్యమ నిర్మాత, ప్రతిఘటన పోరాట రూపశిల్పి అమరుడు కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా ఆయన రచనలు తెలుగు, ఇంగ్లీషు భాషల్లో ప్రచురించిన పుస్తకాలను ఈ నెల పంతొమ్మిదిన హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆవిష్కరించనున్నామని C P I New Democracy Visakha, Vizianagaram జిల్లాల ఏరియా కమిటీ కార్యదర్శి ఎం వెంకటేశ్వర్లు తెలిపారు. పెందుర్తిలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ భారతదేశ ప్రజల మౌలిక సమస్యల పరిష్కారం కోసం విప్లవ మార్గమే అనివార్యమని తెలియజేసిన మహోన్నత వ్యక్తి చండ్ర పుల్లారెడ్డి అని అన్నారు. దేశ నిర్దిష్ట పరిస్థితుల్లో అధ్యయనం చేసి అనేక రచనలు రూపొందించారని పేర్కొన్నారు. ఇంజనీరింగ్ విద్యార్థిగా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి సిపిఐ పార్టీ ఏర్పాటులో కీలక పాత్ర పోషించారని, సుదీర్ఘకాలం పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించి ప్రజాభిమానాన్ని చూరగొన్నారని తెలిపారు. దేశంలో విప్లవోద్యమ విస్తరణకు కృషి సాగించారు. అంతటి మహోన్నత వ్యక్తి ఆదర్శాలకు అనుగుణంగా అడుగులు ముందుకు వేస్తున్నామని, అందులో భాగంగా పార్టీ కేంద్ర కమిటీ పుస్తకాన్ని రెండు భాషల్లో ప్రచురించిందని తెలిపారు. పుస్తకావిష్కరణ సభను జయప్రదం చేయాలని కోరారు. సమావేశంలో పీఓడబ్ల్యూ రాష్ట్ర అధ్యక్షులు ఎం లక్ష్మి, అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య రాష్ట్ర కార్యదర్శి కె నిర్మల, జిల్లా కార్యదర్శి బి రామకృష్ణ, పీఓడబ్ల్యూ జిల్లా కార్యదర్శి you Indira, MNSS నగర కో కన్వీనర్ రూప తదితరులు పాల్గొన్నారు.
దమనకాండను ప్రయోగించి వాటిని రద్దు చేయాలనేటువంటి ప్రయత్నం అనేది ఈ దేశ ప్రభుత్వం చేస్తున్న కాలంలో కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి గారి రచనకి మరింత ప్రాముఖ్యత ఏర్పడింది. ఈ దేశంలో ప్రజలు ఎదుర్కొన్నటువంటి సకల జీవన సమస్యలకి, సకల అసమానతల రద్దుకి ఈ దేశంలో విప్లవ మార్గం తప్ప మరొక మార్గం లేదని నిరూపించిన రచనలో ఆయన చేసిన పరిస్థితి ఉంది. కమ్యూనిస్టుల నాయకత్వంలో, ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఆనాడు కొనసాగి లక్షలాది ఎకరాలని పంట భూముల్ని ప్రజలకి పంపిణీ చేసి మూడు వేల గ్రామాలను విముక్తి చేసి ఆనాడు ప్రజారాజ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రజారాజ్యాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆనాటి కమ్యూనిస్ట్ రాజకీయాల్ని పలచబరుస్తూ ఆనాడు దేశంలో సిపిఐ ఆనాటి సాయుధ రైతాంగ పోరాటాన్ని విరమించింది. నెహ్రూ మీద ఆశలు పెంచుకొని తద్వారా నెహ్రూనే సోషలిజాన్ని చెప్తా ఉన్నాడు, నెహ్రూ సోషలిజం ద్వారా ఈ దేశంలో అసమానతలను రద్దు అవుతాయనేటువంటి ఒక ఆశాభావాన్ని ఆనాటి సిపిఐ పార్టీ సిద్ధాంత అవగాహనకి భిన్నంగా వ్యక్తం చేసింది. ఆ కారణంగా ఆ పార్టీ ఆనాడు ప్రజలకి నాయకత్వం వహించడానికి బదులు అది పార్లమెంటరీ మార్గాన్ని చేపట్టింది. దానికి వ్యతిరేకంగా ఉనికిలోకి వచ్చినటువంటి సిపిఎం పార్టీ కూడా అదే మార్గాన్ని చేపట్టి మరి శ్రీకాకుళం గిరిజన రైతాంగ పోరాటం కానీ, దానికి ముందు వచ్చినటువంటి నక్సల్బరీ పోరాటం కానీ, నక్సల్బరీలో ఆనాడు అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టుల నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ముఖ్యంగా జ్యోతిబాసు కాలంలో అక్కడ ఉన్నటువంటి నక్సల్బరీ ప్రాంతం మీద, అక్కడ ఉన్న ప్రజల మీద పెద్ద ఎత్తున దమనకాండని ప్రయోగించారు. వందలాది మంది మరణించారు. ఆ రకంగా నక్సల్బరీ పోరాటం ఈ దేశ ప్రజానీకానికి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి కొనసాగింపుగా ఉనికిలోకి వచ్చింది. ఆ నక్సల్బరీ పోరాట ప్రేరణతోటి మళ్ళా తిరిగి దేశవ్యాప్తంగా అనేక విప్లవ పార్టీలు ఏర్పడ్డాయి. ఆనాటి విప్లవ పార్టీలో ప్రముఖమైన పార్టీగా సిపిఎంఎల్ పార్టీ కాబట్టి చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన భారతదేశ ప్రధాన కార్యదర్శిగా దేశవ్యాప్తంగా అనేక పోరాటాలు నిర్మించడానికి కారకులయ్యారు. మొత్తం కూడా శ్రీకాకుళం సాయుధ రైతాంగ పోరాటం కానీ, తిరిగి మరలా ప్రతిఘటన పోరాటాన్ని చేపట్టినటువంటి తెలంగాణలో ముఖ్యంగా ఆనాటి ములుగు ప్రాంతంలో, ఆనాటి వరంగల్ జిల్లా, పాత వరంగల్ జిల్లా ప్రాంతంలో పెద్ద ఎత్తున ప్రతిఘటన ఉద్యమాన్ని నిర్మాణం చేశారు. కాబట్టి చంద్రపుల్లారెడ్డి గారి రచనల్ని విస్తృతంగా ఈరోజు అధ్యయనం చేయడం ద్వారా ఈనాడు వర్తమానంలో ఆపరేషన్ కగార్ పేరుతోటి ఏదైతే దమనకాండ కొనసాగుతుందో, కమ్యూనిస్టులను అంతం చేస్తాం, మావోయిస్టులను లేపేస్తాం, మావోయిస్టులు రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి కల్లా తుదముట్టిస్తామని చెప్పేసి భారత ప్రభుత్వం ఏదైతే ప్రకటిస్తుందో అది కేవలం మావోయిస్టులకు పరిమితమైన విషయం కాదు. మొత్తంగా ఈనాడు ఉన్నటువంటి భారతదేశంలో కొనసాగుతున్నటువంటి కమ్యూనిస్టు ప్రపంచ దాడిగా దాన్ని మనం పరిగణించాల్సి ఉంది. ప్రజాస్వామిక ఉద్యమ దాడిగా దాన్ని పరిగణించాల్సి ఉంది.